వచ్చినటువంటి వాళ్ళు చాలామంది కార్లలో తిరుగుతూ ఉన్నారు. మీరు ఒక ఎంబీఏ స్టూడెంట్ అయి ఉంటే మీరు బయటికి వెళ్ళి చేస్తే ఇప్పటికి దాదాపు మీరు మంచి ప్యాకేజీ అందుకోవచ్చు. కానీ అలాంటిది మీరు దీంట్లోకి వచ్చిన తర్వాత మీరు ఎంబీఏ స్టూడెంట్ అయినప్పుడు అటు బ్రీడింగ్ కానివ్వండి, ఇటు సెలక్షన్ పరంగా కానివ్వండి, ఎక్కువ బాగా సంపాదించాలి. కానీ చూస్తే మీ దగ్గర ఆ పరిస్థితి, నాలెడ్జ్ ఉంది, అంతా బాగుంది, కానీ అతనైతే అంత సంపాదించలేదంటారు. అది మీకు
అంటే నేను ఎలా అంటే సార్, ఇప్పుడు నాకు ఎలా అంటే నా కోడిపుంజు పెర్ఫార్మెన్స్ బాగుండాలనుకుంటాను. బల్క్లో కోడి తీసుకెళ్తే ఇప్పుడు మాకు సేల్స్ ఉంటాయి సార్, ఖచ్చితంగా. ఇప్పుడు తీసుకెళ్ళమంటే వచ్చి పట్టుకుపోతారు. కానీ మాకు అలా కాదు సార్, మాకు కూడా తృప్తి ఉండాలి. ఖచ్చితంగా లిమిటెడ్ పెట్టేసుకుంటేనే మనకి ఎలాంటి పిల్ల వస్తుందని తెలుస్తుంది. బల్క్లో ఏముంది సార్, ఒక 30-40 పెట్టలు 50 పెట్టలు వేసేసి 10 పుంజులు కట్టేస్తే వచ్చేస్తే ఏదో ఒకటి గాబుల్లోకి. మాకు అలా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కలాగా ఉంటారు సార్ మార్కెటింగ్ ఒక్కొక్కళ్ళు. నాకేంటంటే వచ్చే పుట్టే మంచిది, తక్కువ లిమిట్గా తీయించుకుంటే ఎక్కువ మంచి రిజల్ట్ వస్తుందని. అవి కూడా వెంటనే పటా స్టేజ్లో మేము ఎప్పుడు ఇవ్వము సార్. అవి ఇంకా వయసుకు వచ్చిన తర్వాత చూసుకుని లిమిట్గా తీయించుకుంటాం, అవి మంచి వస్తున్నాయా లేదా అలా చూసుకుంటాం సార్. బ్రీడింగ్ అంటే ఇప్పుడు ఎలా అంటే సార్, ఇప్పుడు మన పెయింటర్స్ ఉంటారు, 2 కలర్స్ కలిపితే ఇంకో కలర్ యాడ్ అవుతూ ఉంటుంది సార్. మాకు కూడా అంతే, ఈ పుంజుని ఈ పెట్టనే కలిపాం, దీని రిజల్ట్ ఎలా వస్తుందని అది రిజల్ట్ అది కలబడే వరకు వెయిట్ చేస్తాం సార్. మాకు ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది
మీలాంటి యంగ్స్టర్స్కి, ఐటీఎన్స్కి మీరు కలర్స్ పరంగా మనకు పాత కలర్ కానివ్వండి, ఈ జనరేషన్లో కానివ్వండి, 100 ఏళ్ల క్రితం కోడికి ఉన్నటువంటి రంగులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి కోడికి రంగులు మీరు గ్రహించింది కానీ చదివింది కానీ ఏమేమి ఉన్నాయి, ఎన్ని రంగులు అసలు ఉండేవి, ఏంటి కోళ్ళు, ఒకసారి ఆ కోడి జాతి, ఆ చరిత్ర ఒక్కసారి చెప్పండి.
సార్. కోడి ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు డేగ రంగులో, కాకిడేగ రంగులోనే ఉంది సార్ అది. ఆ తర్వాత ఇవాళ చాలా రంగులు వచ్చినాయి. అండ్ సేమ్ కోడిని వర్ణించడం అనేది చాలా గొప్పతనం సార్. కనపడతాకి కాకి అయి ఉండొచ్చు, దానికి ఇవాళ కలర్స్ చాలా రకాలు ఉన్నాయి. చెప్పాలంటే మీకు ఆల్మోస్ట్ మీరు చాలా ఇంటర్వ్యూస్ చేశారు, నెమలి డాగ ఇవన్నీ తెలుసు, అందరికీ తెలిసింది. అవన్నీ మనం చెప్పి టైం వేస్ట్ అయ్యేవారు. ఇప్పుడు ఆ కోడిని చూపించండి సార్, పడుకున్న దాన్ని, అక్కడ ఉన్నదాన్ని చూపించండి ఒకసారి. ఈ కోడి పుంజు ఉంది సార్. ఇది వచ్చేసి కోడి కాకి, అంటే మొత్తం లోపల తెలుపు ఉంటే కోడి కాకి, నడుము మీద నలుపు ఉండి తక్కువ ఉండి ఉంటే కోడి అందంగా గల కాకి. అట్ the same time మొత్తం లోపల నలుపు ఉంటే కాకి అంటాను. అదే ఒకే కోడి పుంజు 4-5 రకాల కోడి పుంజుగా కలబడుతుంది సార్. అది వర్ణన చేసుకోగలగాలి మనం, ఒక కోడిని వర్ణన చేసుకోగలగాలి. కోడిపుంజు ఒకటే కానీ 4-5 కలర్స్గా ఆపోజిట్ కోడిని బట్టి కూడా మారిపోతూ ఉంటుంది.
కలర్ అనేది ఖచ్చితంగా ఇంపాక్ట్ చూపిస్తుంది సార్ పందెంలో.
మీరు మీకు అనుభవం వచ్చి మీరు భాష జన కొళ్ళ మధ్య తిరగడం మొదలైనప్పుడు అప్పుడు మీరు విన్నటువంటి జాతులు పేర్లు ఏంటి? ఆనాడు ఉన్నటువంటి జాతులు పేర్లు ఇప్పుడు కూడా ఉన్నాయా ఏంటి? ఒకసారి అది కూడా చెప్పండి ఒకసారి.
నేను విన్నప్పుడు లేదు సార్. యాక్చువల్గా ఇక్కడ రెండే రెండు రకాలు ఉండేది. ఈ విడిగాళ్ళ కోడి పందిగాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు నా చిన్నతనంలో విన్నది ఏంటంటే జావాలు, కగర్లు, టేకర్లు, రేజాలు ఇవి ఉండే సార్. ఇవి కాలక్రమేణా ఇప్పుడు మనకు వచ్చేసేపటికి అంత వాళ్ళు ప్యాషన్కి వాళ్ళు ఇది దీనికి ఎంత క్రేజ్ పెరిగిన కత్తికి విడిగాళ్ళు పందిగాళ్ళు అనేవాళ్ళు వాళ్ళు అలాగే ఉంటారు, ఏదేమైనా సరే మాది ఇలా అనే అన్నట్టు వాళ్ళు ఉంటారు సార్. కాకపోతే కత్తి కోడికి వచ్చేపాటికి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి సార్. ఎందుకంటే బ్రీడర్స్ ఎక్కువైపోయారు, బ్రీడింగ్ బోల్డ్ అని రకాలు కలుపుతున్నారు. సో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి సార్. ఇప్పుడు అబ్రష్లు ఇలాంటివి ఉన్నాయి చూసారు సార్. ఇవన్నీ మధ్యలో బ్రీడ్ వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు తెలిసి అవన్నీ లేవు సార్. కగర్లు, టేకర్లు అంటారు చూసారా, కగరాలు, కాకులు, కాకిడేగలు, నెమళ్ళు, జావాలు అవి ఎక్కువ ఉండేవి సార్ ఇంతవరకు.
బాగుంది.
తర్వాత క్రమేణా ఇలా వచ్చేసింది సార్ అబ్రష్లు ఇవన్నీ.
ఇప్పుడు ఏ రంగులు ఎక్కువగా ప్రధానంగా ప్రభావం చూపిస్తున్నాయండి? ఈ మధ్య మీరు గత సంక్రాంతిలో మీరు భీమవరం కానీ గణపురం కానీ ఎక్కడెక్కడ మీరు పార్టిసిపేట్ చేస్తారు కదా, అప్పుడు ఓవరాల్గా ఈ సీజన్ చూసుకున్నట్టే ఏ రంగులు ఎక్కువ డామినేట్ ప్రదర్శించినాయండి?
ఖచ్చితంగా అలా ఏం ఉండదు సార్. ఈ కలర్ ఒకటే డామినేట్ చేసింది అనేది ఉండదు. ఆ రోజు ఎప్పుడు అలా ఉండదు సార్. ఇక అలా అనుకుని ఉంటే ఈ సంవత్సరం ఇది డామినేట్ చేసిద్దంటే ఇంకో రెండో కోడితో పిల్ల తీపించాను, నెక్స్ట్ ఇయర్కి ఇంకో 2 సంవత్సరాల తర్వాత ఆ నక్షత్రం వస్తుంది ఇది, లేకపోతే ఈ జామ వస్తుందంటే ఇక అయ్యే తీపిచ్చి ఆ కోడి పుంజులనే పట్టుకెళ్తాడు సార్ అక్కడ. అలా నడవదు సార్. అక్కడ రన్నింగ్ ఒకటి ఉంటుంది, మనకు ఒక అవగాహన ఉండాలి. కాకపోతే రోజు ఒక రోజే మొత్తం నడవదు సార్. అసలు పొద్దున్న కలర్ నడుస్తుంది, సాయంత్రం కలర్ నడుస్తుంది, అంటే గంట గంటకి మారిపోయేది ఉంటుంది. ఈడు అనుకున్నది అసలు మనం అనుకున్నది జరగబోకుండా ఉంటుంది. ఆ రన్నింగ్లో నడిచేది ఉంటుంది సార్. అట్లా ఒక కోడి మీద ఎప్పుడు బేస్ అయ్యి ఉండకూడదు సార్, ఒకటి నడవదు కూడా అట్లా
ఇప్పుడు శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే రంగులు ఖచ్చితంగా ప్రభావితం చూపిస్తాయంటారు. నేను ఒక ప్రధానమైనటువంటి బ్రీడర్ని కూడా నేను కూడా చూశాను. ఆయన ఏమంటాడంటే, నేను వరుసగా రంగులు అనేటువంటి పట్టించుకోకుండా 27 పందాలు వేసాను, నేను దాదాపు 23 దాంట్లో కొట్టానని చెప్పేసి చెప్పారు ఆయన.
సార్. అప్పుడు
సో దీన్ని బట్టి మీ ఎక్స్పీరియన్స్ అంటే నేను జస్ట్ చెప్తా ఉన్నాను, మీ అనుభవం ఏంటి?
నేను ఒకటి చెప్పినా సార్, ఇదేంటంటే ఆయన వేసిన రంగులో పడింది సార్ అంతే.
ఓకే
ఆయన రేజులో ఉన్నాడు, ఆయన కోడి వేసింది రంగులో, ఆయనకి తెలియకపోవచ్చు.
ఓకే
ఇప్పుడు సీతో కలర్ సార్, ఆయన చేతిలో సీతో ఉంది, ఆయనకి రంగు తెలియదు. సీతోలు కొడితే కోడి పెంగళ పందెమో లేకపోతే సీతోలు కొట్టే టైం బై లక్ అదే టైంలో ఆయన చేతిలో సీతో నడిచింది, ఆయన చేతిలో సీతో ఉందండి, ఇది కొట్టుద్ది ఆ టైంలో. కానీ ఆయన రంగు తెలియదు, వేసాడు. ఇంతవరకు ఇప్పుడు రంగులు చూస్తున్నాం సార్, ఇంతవరకు పల్లెటూరులో ఎవరు రంగులు చూసి వేసారు, ఆయన ఒకటి కొట్టేది కదా అంతే ఇది. కాకపోతే కొంచెం ప్రొఫెషనల్స్కి వెళ్ళేవాడికి ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు రంగు ఉందని ఇప్పుడు ఉందనే అనుకోవాలి. నేనైతే ఖచ్చితంగా ఉందనే నమ్ముతాను రంగుని. నాది కొట్టిన రోజు నా రంగు నడిచింది అనుకుంటాను, నాది కొట్టిన రోజు ఇవాళ నడవలేదు అనుకుంటాను సార్.
ఓకే.
ఖచ్చితంగా రంగు మీద బేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, బేస్ అయ్యి వెళ్తాం
అయితే ఒక యంగ్స్టర్ నాతో ఏమన్నారంటే, సార్ నాకైతే అంత అనుభవం లేదు, కానీ నేను జస్ట్ ఒక 2-3 సంవత్సరాల అనుభవం మాత్రమే నాకుంది. మంచి కోడి బలంగా తయారై ఉండి హెల్దీగా ఉంటే కనుక ఎంత ఓవర్ ఎక్సర్సైజ్ చేసి వీళ్ళు చేసి ఎంత చేసినా సరే ఒక్కోసారి దాని దశ తిరిగితే అది కూడా కొట్టేస్తారు సార్. దీంట్లో ఏదైనా రెండే ఉంటాయి, వాడు ఎంత తోపైనా సరే వెళ్ళిపోవాల్సిందే అని పెద్ద ఓవరాల్గా అయితే ఇప్పుడు మేము ఇంత కష్టపడుతున్నాం కానీ అంత అవసరం లేదేమో అనిపిస్తుంది అని అన్నారు ఆయన.
కోడిని నా ఒపీనియన్ ఆయన చెప్పిన దానికి నేను ఒప్పుకుంటాను ఖచ్చితంగా.
దీంట్లో మీ ఒపీనియన్ ఏంటి?
కోడి అనేది కోడే సార్. బలం అనేది ఖచ్చితంగా మన ఒంట్లో నుంచి బ్లడ్ పోయేటప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి సార్ ఆటోమేటిక్గా. మనకైనా కళ్ళు తిరిగిపోతాయి, బ్లడ్ పోగానే ఆక్సిజన్ పోతుంది, ఆక్సిజన్ తగ్గిపోగానే కోడికి నీరసం వస్తుంది. బలంగా ఉన్నది ఏమవుతుంది అంటే సార్, ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్. ఎందుకని చెప్తాను, ఇప్పుడు చెప్తాను చూడండి సార్. ఫిట్నెస్ అనేది ఎందుకు తయారు చేస్తారంటే అందరూ పందాలు వేసేవాళ్ళు అందరూ పిచ్చోళ్ళు ఏం కాదు సార్. అసలు వాళ్ళకి ఖర్చు తక్కువ చేసుకోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు సార్. ఎందుకు మేపుకుంటారు ఈ చాకరీలు అందరూ? ఎన్ని పొద్దున్నే లెగడం, వాటిని ఈతలు వేయించడం, తిప్పటం, ఎండల్లో కట్టేయడం, ఇవన్నీ ఎందుకు చేస్తారు సార్? వేడి నీళ్ళ స్నానాలు, శాఖలు, ఇవన్నీ ఏంటంటే లూజ్గా ఉన్నదానికి బ్లడ్ పోగానే లూజ్గా బాడీ దానికి ఫ్రీగా ఫ్లో అయిపోతుంది సార్, బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. ఫిట్గా ఉన్నదానికి బడబడ అంటే బ్లడ్ కారదు, ఆపుతుంది సార్. అది కోడికి కూడా అట్ the same time తిన్నది తిన్నట్టే ఉంటుంది. మనం మనుషుల్లో తీసుకోండి, హెల్తీగా ఫిట్గా ఉండి ఎక్సర్సైజ్ చేసేవాడు పడి మళ్ళీ లేసుకెళ్ళాడు. సేమ్ కోడి కూడా అంతే సార్. కోడి తిన్నది బలంగా ఉన్నది బలంగా ఉన్నట్టే ఉంటుంది. అలా అని హెవీగా దున్నపోతులను మేపినట్టు మేపితే అది అసలు రెండు ఎగురులు ఎగిరి సాలిచ్చి పడుకుంటుంది. ఇక అదే సార్, రెండు ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ కావాలి సార్ కోడికి. బలం అనేది కోడికి తగ్గ బలమే పెట్టుకోవాలి సార్. అది ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే కత్తులు కడుతున్నారు సార్, ఇది ఇడిగాళ్ళు కాదు. ఇది బలం ఉండాలా లేదా అక్కర్లేదా మేపుతున్నారు అన్నదానికి రెండు కోళ్ళు జోదంలో పడిపోయిన టైంలో అదంగల కోడి పుంజు ఒక కాలు ఎక్కువ తన్నుద్ది సార్. జాతి గలది అదంగలది ఒక కాలు ఎక్కువ తన్నుతుంది.
పక్షి జాతిలో కోడి మాత్రమే ఎందుకు ఫేమస్ అయినాయి?
దాని
ఇప్పుడు దుబాయ్లో గద్దలు అయినాయి, ఇంతకుముందు రాబందులు ఉండేవి, గద్దలు, ఈ రెండు దుబాయ్లో ఫేమస్ అయినాయి.
అవును సార్, అవును.
ఇండియాలో వచ్చేటప్పుడు కోడి ఫేమస్ అయింది పక్షి జాతులు. ఎందుకు ఈ రెండే అయినాయి?
దానికి ఉన్న కోపం సార్. ఈ పెంచుకోగలుగుతున్నాం, ఆ కోపం పోరాడే తత్వం బట్టి మనం అనాది కాలంగా వస్తుంది. మనం ఇప్పుడేంటి సార్, మనం పుట్టకముందు మన తాతలు వేసే ఉంటారు. మీరు వేయకపోవచ్చు కానీ మీ తాత వాళ్ళు పందెం వేసే ఉండొచ్చు సరదాగా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి వేసే ఉండొచ్చు. అవి కొట్టుకోబట్టే కదా సార్ సంక్రాంతి పండుగ ఒక కోడిని కోసాగా తీసుకెళ్ళి ఇంటికాడ సరదాగా ఫ్యామిలీ అందరితో కూర్చొని భోజనం చేసిన రోజులు అవి కొట్టుకోబట్టేగా. అలాగే దాన్ని ముందుకు తీసుకొచ్చారు. అసలు ఇవాళ చాలామంది ఈ కోడి ఫీల్డ్లో ఇది పెద్ద ప్రొఫెషన్ అయిపోయి కమర్షియల్ అయిపోయిన తర్వాత ఏముంది సార్. అసలు ఇప్పుడు వాళ్ళు కాదు సార్, మాకంటే ముందు తరాల వాళ్ళు ఉన్నారు చూడండి సార్. కోడి జాతి నిలబెట్టింది వాళ్ళు సార్.
పల్లెటూరులో కోడి ఉంది కానీ జాతిని నిలబెట్టింది వాళ్ళే సార్. చాలా అప్పట్లోనే దొడ్లేసి ఇవాళ అందరూ ప్రతి వాళ్ళు వేస్తున్నారు కదా సార్. జాతి నిలబెట్టిన వాళ్ళకి మనం ఖచ్చితంగా అంటే మాకు అంటే అందరని కాదు, మాకు ఎవరైతే ఈ కోడి ప్రేమికులు ఉన్నారో మీ అందరం వాళ్ళకి నిజంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి ఖచ్చితంగా.
ఈ 25-30 సంవత్సరాల జీవిత కెరీర్లో ఈ కోడిలో మీరు చూసినటువంటి పరిణామ క్రమం అనేటువంటిది ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
నేను చూసింది ఏంటంటే సార్, ఫస్ట్ చిన్న కోళ్ళు ఊళ్ళో చూసేవాళ్ళం. అందరూ పందాలు వేసి చిన్న చిన్నగా ఊళ్ళో ప్రతి ఎవరింట్లో పుట్టిన కోడిని ఆడిని లేకపోతే ఆ ఇంటి పక్కన ఉండి కొనుక్కొచ్చి ఆ పల్లెటూరులో అలా సాగేది సార్ పందెం. తర్వాత కొంచెం పెద్ద కోడిని మన గుంటూరు సైడు అటు వెళ్ళి ఇటు వెళ్ళి కొనుక్కొచ్చి ఆ తీసుకొస్తే జాతి కోళ్ళు అంట అని అలా మేపడం. తర్వాత ఎక్కడైనా బయట సైజు కోడి పుంజుని తీసుకొస్తే ఆ దొడ్లలో పెట్టి మేపేవాళ్ళు. అవి కొంచెం బలంగా ఎప్పుడుకో కాలు వీటి మీద ఈ చిన్నవి అవి పెద్ద కొంచెం బలంగా కొట్టి వాటిని వాటిని వేసుకునేవాళ్ళు. తర్వాత తర్వాత బ్రీడ్ మాకు తెలిసింది లిటరల్గా ఒక ప్రభాకర్ అనే పేరు విన్న తర్వాతే సార్. ప్రభాకర్ గారు కోడి బరిలో వస్తుందంటే ఎవరన్న తర్వాత ఆయన కోడిని చూసిన తర్వాత నిదానంగా చిన్న పూరు కోడి నుంచి తర్వాత కొంచెం పెద్ద పందాలు వేసేవాళ్ళు, చుట్టుపక్కల వెళ్ళి చూసేవాళ్ళు. తర్వాత ఎప్పుడైతే ఒక ట్రెండ్ సెట్ చేసాడో, ఓకే రెండు కాళ్ళు పోయినా కూడా కోడి కొట్టుద్దా. మీరు నమ్ముతారా ఒక విషయం, మా సైడ్ అందరికీ తెలుసు, ప్రభాకర్ గారు కోడి పుంజు మీద పందెం ఫస్ట్ వదిలేటప్పుడు పందెం అందరూ ఇన్సైడే ఉండేవాళ్ళు, ఆపోజిట్ ఎవరు ఉండేవాళ్ళు కాదు. పందెం దొరికేది కూడా కాదు ఎవరన్నా కాస్తాక. ఇప్పుడు మీరు నేను వెళ్ళాం ప్రభాకర్ గారి కోడి మీద, ప్రభాకర్ గారి కోడి కాలు పోయిన తర్వాత అప్పటికి ఇంకా ప్రభాకర్ గారి కోడి ఉందా అంటే ఆ టైంలో కూడా కోడిని పట్టు కొట్టి చంపేసేవి. అలాంటి కోడి మెయింటైన్ చేసేవాళ్ళు. అందుకే ఆయనకి అంత క్రేజ్ వచ్చింది ప్రభాకర్ గారికి. మేము మరి ఈ పూరు కోడి నుంచి రెండు కాళ్ళు పోయిన తర్వాత అప్పుడు పందెం పట్టేవాళ్ళు. ఓకే ప్రభాకర్ గారు కాలు పోయిందిగా ఇది కొట్టదేమని ఎవడో ఆశపడి కాసేవాడు. ఆ టైంలో కూడా కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు ఇప్పుడు మేము ఉన్నాం ప్రభాకర్ గారి కోడి అంటే కొట్టుద్దని అలా ఉంటారు కదా. అప్పుడు బాగా ఆయనకంటే బాగా క్రేజ్ ఉండేది. అప్పుడు కూడా ప్రభాకర్ గారు కాలు పోయినా కూడా ఆయన కోడి మీద పందెం కాసేవాళ్ళు. ఈ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి చూసాను సార్. మరి మేము మాకు అతి దగ్గరలో మరి మా కృష్ణా జిల్లా ఆయన ఉంటాం. మా కృష్ణా ఇంతవరకు మనం పందెం అంటే మరి భీమవరం ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం ఇక్కడి నుంచి అందరం. పందెం అంటే భీమవరం, భీమవరం ఇప్పటికీ అదే నానుడి నడుస్తుంది.
అవును
అది కాకపోయినా భీమవరం పందెం కోళ్ళు అనే పేరు.
అవును.
బట్ ఇవాళ కృష్ణా జిల్లాలో ఉన్న అన్ని దొడ్లు భీమవరంలో కూడా, ఆ చుట్టుపక్కల పశ్చిమ గోదావరిలో కూడా లేవు సార్ అంతమంది. దీంట్లో ఖచ్చితంగా భాగం ప్రభాకర్ గారికి ఉంటుంది 100%.